Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే recipe chicken curry. Chicken curry సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలని చూసేద్దాం. ముందుగా నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ మసాలాల్లో అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పసుపు పావు టీ స్పూన్, కారం 1.5 టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్, చికెన్ మసాలా పావు టీ స్పూన్, సోపు పావు టీ స్పూన్, నిమ్మకాయ రసం కొద్దిగా వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. ఇలాగ మొత్తాన్ని కూడా కలుపుకొని ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత నేను పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోని పెద్ద ఉల్లిపాయలు నేను ఒక 3 కోసుకుని వేసుకున్నాను. గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం పక్కన నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులో ఇప్పుడు వాటర్ అసలు వేయకూడదు. వాటర్ వేయకుండానే మొత్తం ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోవాలి. ఇలా కలిపితే మధ్య మధ్యలోని అలాగా ఈ అందులో వచ్చిన చెమ్మకే బాగా మగ్గిపోతుంది. అందుకని కొద్దిగా ఒక్క క్షణం పెద్ద మంట పెట్టి తర్వాత చిన్న మంట పెట్టేసుకోండి. కర్రీ అంతా కూడా మనం చిన్న మంటలో పెట్టుకొని చేసుకోవాలండి. బాగా ఉడుకుతుంది కూడా. అలాగే మసాలా అంతా కూడా ముక్కకి మొత్తం అంతా కూడా బాగా పడుతుంది. చూసారా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పెట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సిన చూసారు కదా, ముక్క కూడా విడిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను కొబ్బరి పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఈ కొబ్బరి పేస్ట్ చేసుకుని వాటర్ వేసుకొని ఇందులోంచి పాలు తీస్తున్నాను. ఈ పాలు వల్లే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. కొబ్బరి తినడం వలన అది చాలా మంచిదండి. హెల్త్ పరంగా చాలా మనకి పోషకాహారాలు దొరుకుతాయి. అందుకు రోజుకు ఒక చెక్కైనా సరే మనం ఇలాగా చట్నీలో అవ్వచ్చు, లేదంటే కర్రీలో అవ్వచ్చు, ఎందులో అయినా సరే వేసుకోవచ్చు. కొంతమందికి దగ్గు వస్తుంది అనుకుంటారు. ఇలా దగ్గు వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా పాలు తీసుకుని మనం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి ఇలా చేయడం వల్ల మనకి దగ్గు కూడా రాదండి. ఆ పిప్పి అది మనం పాడేస్తాం కదా, అందుకని అందులో ఉన్న మొత్తం పాలన్నీ బయటకు తీసేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. చూసారు కదా, మొత్తం బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను పాలు వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పాలు కొద్దిగా ఉన్నాయి కదా, అవే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకుంటలేదు. ఇంకా ఇవే కొద్ది దగ్గరికి అయినప్పటికీ మొత్తం పీల్చుకొని మొత్తం ముక్కంతా కూడా మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ కూడా అందులో ఉన్న ఫ్లేవర్ కానీ ఇందులో కూడా బాగా తీరుతుంది. ఇందులో నేను ఉప్పు వేయలేదండి, ఫస్టే నేను లాస్ట్ని వేసుకుంటున్నాను. ఈ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్గా కొద్దిగా మెంతాకు వేసుకుంటున్నాను. మెంతాకు వేసుకుని ఒక క్షణం ఉంచి కలుపుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. అలాగే పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. చూసారు కదా, చికెన్ కర్రీ రెడీ.